So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, కువైట్లో కొత్త రూల్, కువైట్లో కొత్త రూల్ అండి. సో ప్రవాస కార్మికులు ఎవరైతే ఉంటారో, 18వ నెంబర్ వీసా గల ప్రవాస కార్మికులు ఎవరైతే ఉంటారో, వీరు ప్రయాణానికి ముందు, కువైట్ దేశం వదిలి వెళ్ళే ముందు సో ఎగ్జిట్ పర్మిట్ తప్పనిసరి అని చెప్పి జూలై 1 నుండి ఈ రూల్ అమల్లోకి వస్తుందని చెప్పి Public Authority of Man Power వారు అనౌన్స్ చేశారు. సో అన్ని దేశాలు ఇప్పుడు రూల్స్ సడలిస్తుంటే కువైట్ ఇప్పుడు కొత్త రూల్ తీసుకొచ్చిందండి. కానీ ఈ రూలు ఖాదిం వీసా వాళ్ళకని చెప్పి ఎక్కడ మెన్షన్ చేయలేదు. ఓన్లీ ఆర్టికల్ 18 ప్రైవేటు రంగ కార్మికులకు మాత్రమే. సో దేశం నుండి వెళ్ళేటప్పుడుకి వాళ్ళు ఎగ్జిట్ పర్మిట్ తీసుకోవాలి. సాయల్ యాప్ ద్వారా 24/7 ఈ సర్వీస్ అందుబాటులో ఉంటుందని చెప్పి తెలియజేశారు. కానీ ఎగ్జిట్ పర్మిట్ తీసుకోవడానికి యజమాని అనుమతి కూడా తప్పనిసరి. సో ఇది మరి ఈ రూల్ ఏంటి అర్థం కాదు. ఇదేందన్నా ఇలాంటి రూల్ పెడతారు ఏందన్నా, ప్రతిసారి ఎగ్జిట్ పర్మిట్ కోసం ఎవరిని అడుగుతాం అనుకుంటే మనం ఏం చేస్తాం బ్రదర్, వాళ్ళ దేశం వాళ్ళ రూలు. అయితే యజమాని అనుమతి తప్పనిసరి అని కూడా ఇందులో మెన్షన్ చేశారు. సో సాయల్ యాప్ ద్వారా కూడా ఈ పర్మిషన్ మనం తీసుకోవచ్చు అంటండి. అయితే సో ఇందులో ఉన్న పెద్ద చిక్కు ఏంటంటే, మన దగ్గర పాస్పోర్ట్ ఉంది, వీసా వ్యాలిడ్, పాస్పోర్ట్ వ్యాలిడ్గా ఉంది, టికెట్ తీసిన ఫ్లైట్ ఎక్కడానికి ఇంతకు ముందు అయ్యేది, కానీ ఇప్పుడు అలా అవ్వదు. ఇప్పుడు ఎగ్జిట్ పర్మిట్ కూడా తీసుకోవాలి. మీరు వెళ్తున్నారు అంటే, మీరు దేశం దాటి వెళ్తున్నారు అంటే మీ యజమాని తెలుస్తుంది, మీ యజమాని అనుమతితోనే మీరు వెళ్ళాల్సి వస్తుందండి. సో ఇదో పెద్ద ఇబ్బందికరమైన న్యూసే. కానీ ఏం చేయమంటే వచ్చిన న్యూసే నేను చెప్పాలి, అదే చెప్తున్నాను. కువైట్లో కొత్త రూల్, ఎగ్జిట్ పర్మిట్ తప్పనిసరి. సో మరి ముందు ముందు ఏ రూల్స్ వస్తాయో మరి తెలియదు, వస్తే చెప్తాను. ఇదండి సంగతి. కువైట్లో కొత్త రూల్, దేశం దాటి వెళ్ళాలంటే ఎగ్జిట్ పర్మిట్ తప్పనిసరి. Okay okay guys.